Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో మామిడికాయ పచ్చి పులుసుని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇలా మామిడికాయ పచ్చి పులుసు చేసుకొని తింటుంటే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి. అలానే ఈ సమ్మర్లో మామిడికాయలు వస్తూ ఉంటాయి కదండి, ఈ మామిడికాయలతో పచ్చి పులుసు చేసుకొని వేడి వేడి అన్నంలో ముద్దపప్పు వడియాలు నంచుకొని తింటుంటే ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మనకి ఆవకాయ ముద్దపప్పు ఎలాగనో ఈ రెండింటి కాంబినేషన్ కూడా అలానే ఉంటుంది, అంతే టేస్టీగా ఉంటుంది. అలానే మధ్యాహ్నం పూట మనం లంచ్లోకి రకరకాలుగా కూరలు, పప్పులు, సాంబార్లు ప్రిపేర్ చేస్తుంటాం కదండి. అవన్నీ ప్రిపేర్ చేసేంత టైం లేనప్పుడు ఇలా సింపుల్గా మామిడికాయ పచ్చి పులుసు ముద్దపప్పు కాంబినేషన్ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది, చాలా తొందరగా అయిపోతుంది. అలానే ఈ మామిడికాయ పచ్చి పులుసు ముద్దపప్పు కాంబినేషన్ మీలో ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్లో తెలియచేయండి. మరి ఇంకెందుకని ఆలస్యం, చాలా సింపుల్గా టేస్టీగా పుల్ల పుల్లగా కారం కారంగా మామిడికాయ పచ్చి పులుసుని ఎలా చేయాలో చూద్దామా. వీడియోలోకి వెళ్లే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ముందుగా ముద్దపప్పు కోసం ఒక గిన్నెను తీసుకుని ఆ గిన్నెలోకి నేను ఇక్కడ ఈ గ్లాస్తో రెండు గ్లాసుల కందిపప్పు వేసుకుంటున్నానండి. మీకు క్వాంటిటీని బట్టి మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. ఇదే గ్లాస్తో రెండు గ్లాసుల కందిపప్పు వేసేసుకున్నాక ఇప్పుడు ఈ కందిపప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. కందిపప్పుని ఈ విధంగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసేసుకున్నాక ఇప్పుడు కందిపప్పు మునిగేంత వరకు నీళ్లు పోసేసుకొని ఇప్పుడు ఈ కందిపప్పుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని అందులోకి నేను ఇక్కడ చూపించే విధంగా ఈ సైజ్ మామిడికాయల్ని రెండు తీసుకున్నానండి. ఇవి మీడియం సైజ్ మామిడికాయలు. ఇలా రెండు మామిడికాయల్ని తీసేసుకొని ఇప్పుడు ఈ గిన్నెలో వేసేసుకొని ఉడకబెట్టుకుంటున్నాను. ఈ రెండు మామిడికాయలని గిన్నెలో వేసేసుకున్నాక ఇప్పుడు మామిడికాయలు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు నేను ముద్దపప్పుని మామిడికాయల్ని రెండు ఒకసారి కుక్కర్లో పెట్టి ఉడికించుకుంటున్నాను. నీళ్లు పోసేసుకున్నాక గిన్నెని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులోకి మనం ముందే కడిగి పెట్టుకున్న కందిపప్పును కూడా కుక్కర్లో పెట్టేసేసుకొని పైన మూత పెట్టేసుకొని అలానే మనం నీళ్లు పోసి పెట్టుకున్న మామిడికాయ గిన్నెను కూడా పైన పెట్టేసుకోవాలి. రెండు ఒకసారి అయిపోతాయండి, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా అయితే తొందరగానే అయిపోతుంది. నేనైతే రెండు ఒకసారి ఉడికిపోతాయని ఇలా కుక్కర్లో పెట్టుకుంటున్నానండి. మీకు కావాలంటే విడివిడిగానైనా వండుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టేసుకొని విజిల్ పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసేసుకొని రెండు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు పచ్చి పులుసుకి కారానికి తగ్గట్టుగా మూడు లేక నాలుగు పచ్చిమిర్చిని తీసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇలా పుల్కా స్టాండ్ పెట్టేసేసుకొని ఆ స్టాండ్ మీద ఇలా నాలుగు పచ్చిమిర్చిని పెట్టేసేసుకొని ఈ పచ్చిమిర్చిని కాల్చుకోవాలి. పాతకాలంలో అయితే ఇలానే కాల్చేవారండి. ఇలా కాలిస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో పచ్చిమిరపకాయలని తిప్పుకుంటూ రెండు వైపులా బాగా కాలేంత వరకు కాల్చుకోవాలి. కొంతమంది అయితే పచ్చిమిర్చికి నూనె రాసి కాలుస్తారండి. అలా ఏమీ అవసరం లేదు, ఇలా డైరెక్ట్గానే కాల్చేసేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా పచ్చిమిర్చి కాలిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా రెండు వైపులా కాల్చేసేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఇప్పుడు ఈ ప్యాన్లో హాఫ్ టీ స్పూన్ మెంతులు, అలానే ఒక స్పూన్ ధనియాలు, అలానే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని నువ్వులు చిటపట్లాడి ఇవన్నీ కొంచెం ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలండి. మెంతులు కూడా ఇలా కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. మరి మాడిపోయేంత వరకు వేయించుకోకూడదండి. ఇలా లైట్గా వేయించేసేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం వేయించి చల్లారి పెట్టుకున్న నువ్వులు, ధనియాలు, జీలకర్ర, మెంతులు వాటన్నిటిని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకొని దీన్ని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకొని మిక్సీ జార్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక రోల్ తీసుకొని అందులోకి మనం కాల్చి పెట్టుకున్న పచ్చిమిర్చిని తొడిమెలు తీసేసుకొని వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మీకు కావాలంటే మిక్సీలోనైనా వేసేసుకోవచ్చు, కాకపోతే మెత్తటి పేస్ట్ అయిపోతుంది కాబట్టి టేస్ట్ అనేది అస్సలు బాగోదు. ఇలా కచ్చా పచ్చాగా దంచి వేసుకుంటే పచ్చి పులుసులోకి చాలా బాగుంటుంది. ఇలా కచ్చా పచ్చాగా దంచేసేసుకొని ఈ రోల్ని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు రెండు విజిల్స్ వచ్చాక ఆవిరంతా పోయాక ఇప్పుడు కుక్కర్ మూత తీసుకోవాలి. మనకు ఒకసారి ముద్దపప్పు అయిపోతుంది, అలానే మామిడికాయలు కూడా చక్కగా ఉడికిపోతాయండి ఇలా కుక్కర్లో పెట్టేసుకుంటే. ఇప్పుడు కుక్కర్లోంచి మామిడికాయలు ఉడికిన గిన్నెని పక్కన పెట్టేసేసుకొని అలానే ముద్దపప్పు మీద మూత కూడా తీసేసుకొని కుక్కర్లోంచి ముద్దపప్పును కూడా తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ముద్దపప్పుని గరిటెతో మెత్తగా బాగా మ్యాష్ చేసుకోవాలండి. ఇలా మ్యాష్ చేసేసేసుకున్నాక ఇప్పుడు మనకి కరెక్ట్గా నీళ్ళు అనేవి కూడా సరిపోతాయి. మరీ గట్టిగా ఉండకూడదు, అలానే పలచగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. పప్పు అంతా ఈ విధంగా బాగా మెదిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అలానే రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకుని ఉప్పు పసుపు అంతా కలిసేలాగా బాగా కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసేసుకుంటే మనకి పచ్చి పులుసులోకి ముద్దపప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు పప్పును పక్కన పెట్టేసేసుకొని ఒక వెడల్పాటి గిన్నెని తీసుకుని అందులోకి మనం ఉడకపెట్టుకున్న మామిడికాయలని తీసుకోవాలి. రెండు మామిడికాయలని గిన్నెలోకి వేసేసుకున్నాక ఇప్పుడు మామిడికాయలకి పైనున్న తొక్కను తీసేసుకోవాలి. ఇలా మామిడికాయలకి పైనున్న తొక్క తీసేటప్పుడు కొంచెం కాలుతుంది అనిపిస్తే మరి కొంచెం నీళ్లు పోసేసుకుని పైనున్న తొక్కంతా తీసేసేసుకోవాలి. ఈ మామిడికాయలని కొంచెం చల్లారిన తర్వాత అయినా పైనున్న తొక్క తీసేసుకోవచ్చండి. ఇలా తొక్క తీసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఉన్న టెంకని బాగా పిసికేసేసుకుని అందులో ఉన్న గుజ్జంతా తీసుకోవాలి. నేను ఇక్కడ మొత్తం ముప్పావు లీటర్ దాకా నీళ్లు పోసేసుకున్నానండి. మీకు చిక్కగా కావాలంటే కొంచెం తక్కువ నీళ్లు పోసుకోవచ్చు, కొంచెం పలచగా కావాలంటే మరి కొంచెం నీళ్లు పోసుకోవచ్చు. ఇలా మామిడికాయకున్న గుజ్జంతా పిండేసేసుకుని టెంకల్ని కూడా తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు అక్కడక్కడ మిగిలిన గుజ్జుని ఇలా చేత్తో బాగా పిసికేసేసుకోవాలి. ఇలా ఏమైనా ముక్కలు ఉంటే ఇలా చేత్తో బాగా మ్యాష్ చేసేసుకొని కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ అంతా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వులు, మెంతులు, జీలకర్ర, ధనియాల పౌడర్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా సన్నగా బాగా పొడవుగా కట్ చేసేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలన్నింటినీ ఈ పచ్చి పులుసులోకి వేసేసుకోవాలి. ఉల్లిపాయలు వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో కారానికి తగ్గట్టుగా ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలి. అలానే కొద్దిగా కరివేపాకు, అలానే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఈ పులుసులో మనం ఎండు కారం వేసుకోం కాబట్టి మనం పచ్చిమిర్చి పేస్టు ఇలా కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటే సరిపోతుందండి. అలానే ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల తురిమిన బెల్లం వేసుకోవాలి. ఇలా బెల్లం వేసుకుంటే మనం తినేటప్పుడు తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. కొద్దిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసేసుకుని ఇప్పుడు మనం వేసుకున్న కొత్తిమీర, ఉప్పు, పసుపు, బెల్లం ఇవన్నీ బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. మీరు కావాలంటే చేత్తోనైనా బాగా పీసుకేసైనా కలిపేసేసుకోవచ్చండి. ఇలా అన్నీ కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఈ పచ్చి పులుసుకి మనం పోపు వేసుకుందాము. పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసేసుకొని ప్యాన్లో ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలానే రెండు టేబుల్ స్పూన్ల తాలింపు గింజలు వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఈ పోపు అంతటిని వేయించుకోవాలి. పోపు అంతా ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ ఇంగువ, అలానే ఒక రెండు వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకోవాలి. అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఈ పోపు అంతటిని వేయించుకోవాలి. పోపు అంతా ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు ఈ పోపుని పక్కన పెట్టేసుకొని ఇదే స్టవ్ మీద మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చి పులుసుని స్టవ్ మీద పెట్టేసేసుకొని ఇందులో మనం పక్కన పెట్టుకున్న పోపు అంతా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు అంతా పచ్చి పులుసులో కలిసేలాగా బాగా కలిపేసేసుకోవాలి. కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకుని మామిడికాయ పచ్చి పులుసు రెడీ అయిపోయింది. పక్కన ముద్దపప్పుతో పాటు వేడి వేడి అన్నంలో ఈ మామిడికాయ పచ్చి పులుసు వేసుకుని తింటే ఎంత తింటున్నామో కూడా మనకే తెలియదు, అంత టేస్టీగా ఉంటుంది. అలానే పక్కన వడియాలు కానీ అప్పడాలు కానీ నంచుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. మరి ఈ మామిడికాయ పచ్చి పులుసుని మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. అలానే ఈ కాంబినేషన్ని మీలో ఎంతమంది ట్రై చేశారో కింద కామెంట్స్లో తెలపండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, వేడి వేడి అన్నంలో ఇలా మామిడికాయ పచ్చి పులుసు, ముద్దపప్పు, అప్పడాలు, వడియాలు నంచుకుని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ స్టైల్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. అలానే ముద్దపప్పు మామిడికాయ పచ్చి పులుసు వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.